ఒక్కో చోట చక్కగా పాఠాలు చెప్పే టీచర్లు ఉంటే సౌకర్యాలు లేమీ విక్రిస్తుంది. మరో చోట అన్ని సౌకర్యాలు ఉంటే టీచర్లు విద్యార్థులను పట్టించుకోరు. ఖమ్మం కలెక్టరేట్కు సమీపంలోని గొల్లగూడెం ప్రభుత్వ పాఠశాల పరిస్థితి మరీ అధ్వానంగా తయారైంది. కంపు కొట్టే టాయిలెట్స్, కుళ్ళిన కోడిగుడ్లు, పురుగుల భోజనం, టీచర్ల కొరత, కనీస సదుపాయాలు కల్పించని యాజమాన్యం, ఇలా అడుగడుగున అవస్థలేని అంటూ కూడా గొల్లగూడెం ప్రజలు, పాఠశాల విద్యార్థులు ఆందోళనకు దిగారు. స్కూల్ సమస్యలు బయటకు చెప్తే టీచర్లు బెదిరిస్తున్నారంటూ కూడా విద్యార్థులు వాపోతున్నారు. పాఠశాల పరిసరాలు చెత్త చెదారం, మద్య బాటిల్స్ తో నిండిపోయి దోమలు వ్యాపిస్తున్నాయని కూడా చెబుతున్నారు. విద్యార్థుల టాయిలెట్స్ లో కనీస నీటి సదుపాయం కూడా లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. చివరకు టీచర్ల వాష్రూమ్ కు విద్యార్థులతోనే నీళ్లు పెట్టిస్తున్నారని కూడా మండిపడుతున్నారు. ప్రశ్నిస్తే దుర్భాషలాడుతున్నారని కూడా తెలిపారు. లెక్కల టీచర్ నెల రోజులుగా రావడం లేదని, ప్రతి టీచర్ ఏదో ఒక సాకుతో నెలల తరబడి సెలవులు పెడుతున్నారని విద్యార్థులు చెబుతున్నారు. తల్లిదండ్రులు సైతం ఇలాంటి బడిలో తమ పిల్లలను చేర్పించలేమని పక్క గ్రామాలకు పంపించేస్తున్నారు. అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు.
మేడం మ్యాథ్స్ మేడం అయితే నెల నుంచి రావట్లేదు. మాకు సిలబస్ అయితే లాస్ అయినాయి. మేము దీని గురించి బాగా చర్చలు చేసుకుంటున్నాం. సార్ వాళ్ళు అయితే స్పోర్ట్స్ ఇయ్యట్లే. మేము చాలా రోజుల నుంచి అడుగుతున్నాం, మా 7th నుంచి అడుగుతున్నాం. సార్ వాళ్ళు అయితే మెటీరియల్ ఇయ్యట్లే. కొత్తగా వచ్చింది మెటీరియల్ లాకర్లో పెట్టారు, ఇప్పుడు దాకా అయితే బయటికి తీయలే. ఇంకా అన్న ఫుడ్లో అయితే రాళ్ళు పురుగులు వస్తున్నాయి. ఆడ ట్యాపులు రెండు ఉంటే ఒకళ్ళకి అమ్మాయిలకు పెడతానన్నారు, ఒకళ్ళకి అబ్బాయిలకు పెడతానన్నారు. కానీ ఒకటే తీస్తున్నారు. అది కనుక అమ్మాయిలకి అబ్బాయిలకి రెండు కంబైండ్. బాయ్స్కి రెండు టాయిలెట్లు ఉంటే ఒక టాయిలెటే తీస్తున్నారు. అది కనుక బాగాలేదు, దాంట్లో గబ్బు వాసన వస్తుంది. ఇక్కడ గర్ల్స్ టాయిలెట్కి ఏమో ఒకటి డోర్ ఊడింది, డోర్ ఊడింది, అది పెట్టేయలే. సార్ వాళ్ళు అయితే మంచిగానే ఉంటుంది. మేడం వాళ్ళు టాయిలెట్కి పోవాలన్నా నీళ్లు అమ్మాయిలతోనే పట్టించి దాంట్లో పెట్టిస్తున్నారు.
బాత్రూమ్లు కూడా మాతోనే కడిగిస్తున్నారు.
వాటర్ మేమే తెచ్చుకోవాలా, తాళాలు మేమే వేసుకోవాలా, అటెండర్ లేడు, పీటీ లేడు. ఇప్పుడు చిన్నపిల్లగాళ్ళుగా వీళ్ళకే కమిటీలు పెట్టారు, వీళ్ళే బాధ్యత తీసుకుంటున్నారు. ఏమనంటే మీకు చదవడం చేత కాదు, మీ నాన్నోళ్ళు కానీ మా మీద వేశారు, మేము బాధ్యత తీసుకోవాలా అంటున్నారు మేడం వాళ్ళు.
తిండికి గతి లేదయ్యి అంటున్నారు. నోటికొచ్చిన మాటలు తిడుతున్నారు వాళ్ళు.
నా పేరు వెంకటేశ్వర్లు అండి. మా ముగ్గురు పిల్లలు ఇదే స్కూల్లో చదువుతున్నారు. 1వ తరగతి కానుండి ఇక్కడే చదువుతున్నారు. ఈ మధ్య కాలంలో బాగా సమస్యలు వెల్లువెత్తినాయి. వీటన్నిటిని కూడా టీచర్లు కప్పిపుచ్చారు. ఎక్కడా కూడా పిల్లల్ని నోరు విప్పనేయలేదు. దానివల్ల ఇన్ని రోజులు ఇది మభ్యపడి ఉన్నది. మొన్న ధైర్యం చేసి ఈ సమస్యలు మొత్తం చెప్పారు. దానికోసం ఇది పిల్లల మొత్తం ధర్నా చేస్తున్నారు. స్కూల్లో భోజనాలు మంచిగా లేవు. టీచర్స్ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వీళ్ళు అనుకుని నెలల సెలవులు పెడుతున్నారు. సబ్జెక్టులు మొత్తం పోతున్నాయి. మ్యాథ్స్ టీచర్ నెల రోజుల నుండి టీచర్ రావట్లేదు.
ఈ రోజు మేము మీడియా వాళ్ళని పిలుస్తాం, పిల్లలు ధర్నా చేస్తున్నారంటే ఇప్పటికిప్పుడు వచ్చింది, ఇంకా 5 రోజులు సెలవుల్లోనే ఉందా మేడం. వీళ్ళకి సరైన వసతులు లేవు. మన స్పోర్ట్స్ వస్తాయి, పిల్లలు మంచి మంచి యాక్టివ్ పర్సన్స్ ఉన్నారు, ఇల్లు మంచి మంచి కళాకారులు ఉన్నారు. వాళ్ళందరిని కూడా మంచి స్పోర్ట్స్లోకి తీసుకోవచ్చు. చదువు మీద చదువు రాని వాళ్ళు స్పోర్ట్స్లో రాణించవచ్చు. ఎంతో మంది ఉన్నారు అలాంటి వాళ్ళు. వీళ్ళందరిని కూడా వెనకబడేస్తున్నారు, పిల్లల్ని బాగా గద్దిస్తున్నారు. తాగడానికి వాటర్ ఇయ్యని స్కూల్ ఏం స్కూల్ సార్ ఇది? చేతులు కడుక్కోవడానికి ఆడపిల్లలు మగపిల్లలు ఒక దగ్గరికే పోవాలా? అవి కూడా నేనే చేపించిన, రెండు సపరేట్ సపరేట్ చేపిస్తే నేనే చేపించినది. ఒకటే ఓపెన్ చేశారు, ఒకటి అట్లే ఉంచారు. ఆడపిల్లలు పెద్ద పిల్లలు అయ్యారు, చేతులు ఎక్కడో తగులుతాయి, కాళ్ళు తగులవచ్చు. పిల్లల్ని ఎంత డివైడ్ ఉంచాలి సార్? ఒక దగ్గరికి పోయి చేతులు కడుక్కోమంటే ఒక్కసారి ఎగబడుతున్నారు చేతులు కడుక్కోవడానికి. బట్టల మీద నీళ్లు పడితే మన మగ పిల్లలు చొక్కా తడితే ఏం కాదు, ఆడపిల్లలు చొక్కా తడితే పరిస్థితి ఎట్లా ఉండాలి సార్?
పేరు ఎస్కే బీబీ సాహెబ్. నా పాప నాది గొల్లగూడెం నాది. అయితే నా పాప ఆల్రెడీ ఇక్కడికి 5th class వరకు చదివింది. ఒక అమ్మాయి 10th చదివింది. అమ్మాయి 10th వరకు చదివే అమ్మాయిని కూడా తీసేసిన. ఈ స్కూల్లో బిహేవియర్ బాగాలేదని 10th వరకు చదివే అమ్మాయిని కూడా తీసేసి కొంచెంలో మార్చిన. గవర్నమెంట్ స్కూలే, అది గవర్నమెంట్ స్కూలే. మళ్ళీ సుహాన్ అనే మా పాపని 5th class వరకు ఇక్కడ చదివించా. మళ్ళీ ఇక్కడ బిహేవియర్ బాగలేదని మళ్ళీ మార్చిన, హాస్టల్ మార్చిన. హాస్టల్ మార్చిన తర్వాత మళ్ళీ అక్కడ హాస్టల్ బాగలేదని స్కూల్లో మళ్ళీ బాగుందిరా రా పిలిపిరా అని వెంకటేశ్వర్లే చెప్పిండు. స్కూల్లో బాగుంది, మన స్కూల్లో బాగుంది, పిలిపిరా అని పిలిపించి ఇవాళ చేర్పిద్దామని నేను ఇంటికాడ నుండి టీసీ తీసుకొని వచ్చేసరికి మావాడు చెప్పిండు, ఏంద్రా స్కూల్లో ఇది పొజిషన్ ఇలా జరుగుతుంది, ఒక పీటీ లేరు, ఎవరు లేరు, మన ఎవరు క్లాసులు సార్లు సెలవు పెడితే మాత్రం అదే సెలవు కంటిన్యూషన్ అవుతుంది, ఎవరు సరిగ్గా రావట్లేదు, ఏంద్రా దాని గురించి అడగాలి, రావాలి, అందరం ఫోర్స్ చేయాలని అంటే నేను ప్రత్యేకంగా.